Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఉభయదాతలుగా ఉన్నాము ముక్కోటి పండగ సందర్భంగా. ఇది ఎప్పుడెప్పటి నుంచో వస్తుంది కాబట్టి అది ఆనవాయితీగా మేము పోగొట్టకుండా మేము కంటిన్యూస్గా చేస్తున్నాము.
ఈరోజు ఇంకేమేమి ప్రోగ్రామ్ జరిగాయి ఇక్కడ? ఈరోజు గుళ్ళో ఏమేమి ప్రోగ్రామ్ జరిగాయి, ఏమైనా ఐడియా ఉందా?
నువ్వు చెప్పు.
మహిళలందరూ విష్ణు సహస్రనామ పారాయణము, తిరుప్పావై అందరూ చక్కగా పాడారు.
కొంచెం పెద్దగా చెప్పు.
చాలు. మహిళా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని, అందరూ అధిక సంఖ్యలో పాల్గొని, తెల్లవారుజాము నుంచే వచ్చి స్వామివారి అభిషేకంలో పాల్గొని, తర్వాత విష్ణు సహస్రనామ పారాయణము, తిరుప్పావై చదవటం జరిగినది. మహిళలు రంగవల్లులు సుందరంగా తీర్చిదిద్దారు.